చికెన్ చీకులు చేయటానికి ఇవాళ చికెన్ తీసుకొచ్చి కడిగి పెట్టుకొని గరం మసాలా, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందుకు తెచ్చి పెట్టుకోవాలి. వాటన్నిటిని ముందు కలుపుకొని తర్వాత చికెన్కి పూర్తిగా బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇంగ్లీష్లో చెప్పాలంటే మసాజ్ చేసేటట్టు కలుపుకోవాలి. బాగా మసాజ్ చేసి కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలపటం అయిపోయిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఒక అరగంట మ్యారినేషన్ కోసం పక్కన పెట్టుకుంటే సాఫ్ట్గా ఉంటుంది. తర్వాత చీకు పుల్లలు తీసుకొని ఇట్లా రెండింటి కలిపి తీసుకొని జతగా కలుపుకొని కలపాలి, గుచ్చాలి. రెండు ఎందుకు గుచ్చుతున్నామంటే ఒకటి గుచ్చితే కొంచెం కాలిన తర్వాత తిరుగుతూ ఉంటుంది, కానీ తిప్పుకోవడానికి వీలుగా ఉండదు. వీడియోలో ముందు మీకు అర్థమవుతుంది. కొంచెం కొంచెం గ్యాప్ ఉండేటట్టు గుచ్చుకోవాలి. అప్పుడు ముక్కకి అన్ని పక్కలా కాలుతుంది. జాగ్రత్తగా గుచ్చుకోవాలి, లేకపోతే ఆ ముక్కు కొనలు చేతికి గుచ్చుకోగలవు. జాగ్రత్తగా గుచ్చుకోవాలి, లేకపోతే అలా ఒక్కొక్క పుల్ల, ఒక్కొక్క జత పుల్లలకి మొత్తం గుచ్చుకొని పొయ్యి వెలిగించుకొని ముందు బొగ్గులు పోసి పెట్టుకున్నాము. వెలిగించాలంటే ముందు చిన్న చిన్న ఏదైనా పేపర్ లాంటివి వేసి వెలిగించుకుంటే బొగ్గులు వెలుగుతాయి. పొగ పోయిన తర్వాత బొగ్గులు పూర్తిగా వెలిగిన దాకా వెయిట్ చేయాలి. ఇలా వెయిట్ చేస్తే ముందు బొగ్గులు పొగ పోయి బొగ్గులు వస్తాయి. గుచ్చు పెట్టుకున్న చీకుల్ని ఇంకా 3 పుల్లలైన తీసుకెళ్ళి పొయ్యి మీద పెట్టుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి నీట్గా పెట్టుకోవాలి. ఇంత దగ్గరగా పొయ్యి లేకపోతే ఇక్కడ కాలుతుంది. అది చెక్క పిడిలు అవటం వల్ల కొంచెం కాలింది, అందుకని దగ్గరగా పొయ్యి పెట్టాను. ఇట్లా బాగా చూడండి, పొగ లేకుండా ఉంది కదా, ఇప్పుడు బాగా కాలుతాయి అన్నమాట. పొగ రాకుండా చూసుకోవాలి. పొగ బొగ్గుల నుంచి పోయిన తర్వాత చీకులు పెట్టుకుంటే ఆ పొగ వాసన రాకుండా ఉంటుంది. చూస్తున్నారు కదా, పొగ రావట్లేదు మనకి. ఆయిల్ ఇట్లా వేసుకోవాలి. నేను మూత తీసేసి డైరెక్ట్గా పోసాను. అటు వేసుకుంటే ఆయిల్ అట్లా బర్న్ అయిపోయి పూర్తిగా పొగ వస్తుంది. మీరు మూతకి ఒక చిన్న బెజ్జం పెట్టుకొని పిన్నిస్ ద్వారా ఒక్కో చుక్క ఒక్కో చుట్ట పడేటట్టు చూసుకోండి. ఓ పక్క ఆయిల్ వేసిన తర్వాత తిప్పి చూసి ఈ పక్క డ్రై అయి ఉంటుంది. దీని మీద ఒక్కో చుక్క ఒక్కో చుక్క ఆయిల్ వేసుకోండి. కొబ్బరి నూనె అయితే బాగుంటుంది.
ఇంకా చూడండి, చిన్నగా వేగుతున్నాయి. రెండు ఉన్నాయి కాబట్టి, జతగా రెండు పుల్లలు ఉన్నాయి కాబట్టి ఇట్లా తిప్పుకోగానే రెండు సెకండ్ సైడ్కి వస్తుంది. ఇట్లా ముక్కలు తిరిగిపోకుండా ఉంటాయి. రెండు పక్కల మనకి నీట్గా కాలుతాయి. బొగ్గులు తక్కువ ఇది ఉన్నప్పుడు విసురుకుంటే బాగా వేడి. ఇవి చూడండి, బాగా వేగిపోయినాయి. మనం ఇలా ఒత్తి చూసినా మొత్తం విరిగిపోతున్నాయి. ఇలా ఉన్నప్పుడు మనం దించేసుకోవచ్చు, ఒక ప్లేట్లోకి తీసుకోవచ్చు. చూడండి, ఆయిల్ కూడా బాగా ఎక్స్ట్రాక్ట్ అయింది. ఒక ప్లేట్లోకి తీసుకొని ఇట్లా తుంచి చూస్తే బాగా వేగినాయి కాబట్టి ఇంకా మనం సర్వీస్ చేసుకోవచ్చు. ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Please like, share and subscribe my channel.